అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య ముప్పై ఆరో భాగము. రచయిత సుష్మశ్రీ గారు. డిటెక్టివ్ భరత్, మనం ఒక రకంగా ఇది కూడా మంచిదేలే. ఎందుకంటే శశికి తన గతం గుర్తుకు వచ్చింది. అలాగే ఆకాష్ కూడా సేవ్ అయ్యాడు కదా. నర్సింగ్ యాదవ్, సూర్యకి ఏం కాలేదు కాబట్టి అలా అనుకోవటంలో తప్పులేదు. కానీ వాడు ప్రమాదం నుంచి బయటపడే వరకు లోపల నేను ఎంత మదన పడ్డాను అనేది నీకు తెలీదురా అని అంటాడు డిటెక్టివ్ భరత్. డిటెక్టివ్ భరత్, ఊరుకో మామ, నీకు సూర్య అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు కదా. ఇప్పుడు అంతా సరైపోయింది కదా, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను గౌతమ్కి తోడుగా అని చెప్పి నర్సింగ్ యాదవ్ అని ఇంటికి పంపించేస్తాడు. దేవేంద్ర ఎయిర్పోర్ట్లో దిగ్గానే వెంకట్ తన బెటాలియన్తో సహా అరెస్ట్ చేస్తాడు. దేవేంద్ర, అరే ఏ ధైర్యంతో నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చావురా? నేనెవరో తెలుసా? మినిస్టర్ మినిస్టర్ దేవేంద్రని, ఎవడో దారిని పోయే గొట్టంగాని కాదు అని అంటాడు ఆవేశంగా. వెంకట్ నవ్వుతూ, ఆ దారిని పోయే గొట్టంగాడిని అరెస్ట్ చేయటానికి ఈ ఏసీపీ వెంకటకృష్ణే దిగిరావాల్సింది మరి. మా కానిస్టేబుల్ చాలు, మీరు మినిస్టర్ దేవేంద్ర కదా, అందుకే నేను రావాల్సి వచ్చింది. అయినా ఇంకా ఎంతకాలం నేనెవరో తెలుసా నేనెవరో తెలుసా అని చెప్పుకుంటూ తిరుగుతున్నావు? నువ్వు దేవేంద్రవని తెలుసు, మినిస్టర్ మినిస్టర్ దేవేంద్రవని తెలుసు, ఫార్మా కంపెనీలో కల్తీ వ్యాపారం చేసే దేవేంద్రవని తెలుసు, మానవత్వం ముసుగులో ఆశ్రమం పేరుతో వాళ్ళ గుండెలతో ఆడుకునే దేవేంద్రవని తెలుసు, ఆడపిల్లల జీవితాలు జీవోత్సవంలా మార్చే దేవేంద్రవని తెలుసు, అవినీతి అన్యాయాల మీద నీ రాజకీయం కోట కట్టుకున్న దేవేంద్రవని తెలుసు. ఇంతకన్నా ఇంకేం తెలియాలి బాస్ నీ గురించి? పద పద, అసలే హైదరాబాద్కేమో ట్రాఫిక్ ఎక్కువ, నాకేమో నీకు ఎప్పుడెప్పుడు ట్రీట్మెంట్ ఇద్దామనే ఉబలాటం ఎక్కువ. పదండి మినిస్టర్ గారు అని అంటూ దేవేంద్రని అరెస్ట్ చేస్తాడు. దేవేంద్ర వెళుతూ అతని పిఏ గురునాథంకి సైగ చేయటంతో గురునాథం తాను లాయర్కి కాల్ చేస్తాడు. మర్నాడు సూర్యని చెక్ చేస్తూ డాక్టర్ కళ్యాణ్, ఏం సూర్య ఇలాగైతే ఎలాగా? శశి కంగారు పడుతూ, ఏంటి డాక్టర్ ఏమైంది, అంతా బాగానే ఉంది కదా అని అడుగుతుంది. Surya, what doctor, anything problem? Doctor Kalyan, yes Surya, problem ఉంది అని చెప్తాడు సీరియస్గా. సూర్య, ఏంటది? పర్వాలేదు డాక్టర్, ఏది ఏదైనా సరే ఓపెన్గా చెప్పేయండి. డాక్టర్ కళ్యాణ్, చూడమ్మా శశి, నువ్వు ముద్దు పెట్టి సూర్యని కాపాడావు. నిన్ను చూసి అందరు పేషెంట్స్కి ముద్దులు పెట్టి కాపాడేస్తే ఇంకా మాకు పనేముంటుంది చెప్పు. శశికి ఏం మాట్లాడాలో అర్థం కాక సూర్యకేసి చూస్తుంది. సూర్య, డాక్టర్ మీరు కూడా మమ్మల్ని ఏడిపిస్తున్నారా? డాక్టర్ కళ్యాణ్, చూడయ్యా సూర్య, మీ ప్రేమికులు ఉన్నారే, మీ ప్రేమతోనే మీరు ప్రేమించిన వాళ్ళని కాపాడుకుని మా పొట్ట మీద కొడుతున్నారు. ఇలా అయితే మా కుటుంబాన్ని పోషించేది ఎలాగయ్యా అని అంటూ సూర్య శశిలను ఆట పట్టిస్తూ ఉంటాడు. సూర్య డాక్టర్ కళ్యాణ్కి దండం పెట్టి, ప్లీజ్ కళ్యాణ్ ఇంకా చాలు, మా వల్ల కాదు అని అంటాడు.
డాక్టర్ కళ్యాణ్ నవ్వుతూ, మొత్తానికి శశి ముద్దు వల్ల గండం గడిచింది కాబట్టి జీవితాంతం మూడు ముద్దులు ఆరు హగ్గులతో సంతోషంగా ఉండండి అని చెప్పి బయటికి వచ్చి గౌతమ్తో రేపు డిశ్చార్జ్ చేస్తాను, ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ వెళ్ళిన కాసేపటికి సాగర్, ఆకాష్, స్రవంతిలు సూర్యని చూడటానికి హాస్పిటల్కి వస్తారు. ఆకాష్, ఎలా ఉంది సూర్య అని అడుగుతాడు. సూర్య చిన్నగా నవ్వి పర్లేదు అన్నట్లుగా కళ్ళార్పుతాడు. ఆకాష్ సూర్య చేతిని పట్టుకొని thanks సూర్య అని చెప్తాడు. సూర్య, ఎందుకు ఆకాష్? ఆకాష్ శశికేసి చూసి, మా నాన్న నాకు ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, ఒక ఆడపిల్లకి జీవితాంతం తోడు ఉండేది కన్న తల్లిదండ్రి కాదు, తోడబుట్టిన వాళ్ళు లేదా ఆమె భర్త మాత్రమే. నువ్వు కిరణ్కి తోడుగా తనకి ఏ కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పేవారు. కానీ ఇప్పుడు తనకి కష్టానికి కారణం నేనైతే తనని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నువ్వు తీసుకున్నావు. అందుకు నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను సూర్య అని బాధగా చెప్తాడు. సూర్య, అంత పెద్ద మాటలు ఎందుకులే ఆకాష్, అయినా నేను కేవలం నా ప్రేమను నేను కాపాడుకున్నా అంతే కదా. ఇప్పుడు మీరు బాధపడాల్సిన మూమెంటే కాదు, సంతోషించండి. అదే దేవేంద్రని వెంకట్ అరెస్ట్ చేశాడు. మీ వైఫ్ సేఫ్గా తిరిగొచ్చారు, శశిని కలుసుకున్నారు కదా. సూర్య మాటలకు అడ్డు తగులుతూ సాగర్, అప్పుడే మీకెలా తెలిసింది దేవేంద్రని అరెస్ట్ చేశారని అడుగుతాడు ఆశ్చర్యంగా. సూర్య నవ్వుతూ ఆకాష్ని చూసి, మీ డిటెక్టివ్ ఉన్నాడు కదా, దేవేంద్ర విషయంలో ఎప్పుడు అప్డేట్ ఉంటాడు. ఆకాష్ ఆశ్చర్యంగా, నువ్వు చెప్తుంది డిటెక్టివ్ భరత్ గురించేనా? అప్పుడే లోపలికి వస్తూ భరత్, అవును ఆకాష్, నా గురించే అని అంటాడు. ఆకాష్ భరత్ని సూర్యని చూస్తూ, మీ ఇద్దరికీ పరిచయం ఎలా? భరత్, అది ఇంకో కథలే, తీరిగ్గా ఉన్నప్పుడు చెప్తాలే అని అంటాడు. సాగర్ కిరణ్ దగ్గరకు వెళ్ళి, ఏంటి తల్లి ఎవరికి చెప్పకుండా అలా వచ్చేస్తే మేము ఎంత కంగారు పడతామో నీకు తెలీదా? కిరణ్, సారీ బావా అని చెవులు పట్టుకుంటుంది. సాగర్, సర్లే క్షమించానులే అని కిరణ్ చెవిలో అయినా, ఏంటి ఒక్క ముద్దుతోనే లేచి కూర్చున్నాడంట, పెళ్లి కాకుండానే సూర్యకి ముద్దులు పెట్టి బాగానే కంట్రోల్లో పెట్టుకున్నావు, నీ ముద్దు కోసం నువ్వు ఏం చేయమంటే అది చేసేలా ఉన్నాడు బిడ్డ అని ఏడిపిస్తాడు కిరణ్. అక్కడ ఉన్న చాక్ తీసుకోగానే సాగర్ పరుగులు అందుకుంటాడు. కిరణ్ సాగర్ వెంట పడుతూ, ఏంట్రా వాగుతున్నావు, ఒక్క సంవత్సరం నేను లేకపోతే నీకు నోరు ఎక్కువైంది, చెప్తాను నీ సంగతి, నా దగ్గర వేషాలు వేస్తావా? సాగర్, వామ్మో దీనిలో ఉన్న భద్రకాళి నిద్రలేచింది, పాపం పిచ్చి మహారాజు ఎలా ఏగుతాడో ఏంటో దీనితో అని సూర్య మీద జాలి కురిపిస్తాడు. కిరణ్, ఒరేయ్ నేను భద్రకాళినేరా, ఇప్పుడు నీ ప్రేగులు మెడలో వేసుకొని తిరుగుతా అని అంటూ సాగర్ వెంట పడుతుంది. వాళ్ళిద్దరూ అల్లరిని చూసి ఆకాష్, సూర్య, స్రవంతిలు నవ్వుకుంటారు. గౌతమ్ వర్షతో కలిసి సూర్య ఉన్న రూమ్లోకి ఎంటర్ అవుతాడు. సాగర్ వెంటనే వర్ష వెనక దాంకొని తన భుజాలు చేతులు వేసి, చూడు వర్ష, ఇది నన్ను చంపేసేలా ఉంది అని కంప్లైంట్ చేస్తాడు. వర్ష శశి చేతిలోని కత్తిని చూసి కాస్త తడబడుతూ, శశి శశి ఏంటిది, ఏం చేస్తున్నావు అని అంటుంది. గౌతమ్ శశి చేతిలోని కత్తిని చూసి, ఏంటి శశి నువ్వు కూడా కృష్ణలాగా తయారయ్యావు, కత్తులు కటారాలు పట్టుకొని తిరుగుతున్నావు అని అంటాడు.
సాగర్, అయ్యో గౌతమ్ గారు, ఇది కృష్ణలా కాదు, తనకన్నా పెద్ద రౌడీ. ఈ అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి రోజు నాకు చుక్కలు చూపించేవాళ్ళు గౌతమ్. అయితే దేవేంద్ర దగ్గరికి శశిని కృష్ణని పంపిస్తే చాలు, మన అవసరమే లేకుండా వాడి పని పడతారు ఇద్దరు అని అంటాడు. శశి, అన్నయ్య మీరు కూడా నన్ను ఏడిపిస్తున్నారు అని అంటుంది బుంగమూతి పెట్టుకొని. చాలా రోజుల తర్వాత కిరణ్ అల్లరిని చూసి సాగర్ ఆకాశలు మనసులో ఆనందంతో నిండిపోతుంది. వర్ష నవ్వుతూ, అయితే చుక్కలతో మీకు అనుబంధం బాగానే ఉన్నట్టుంది అని అంటుంది నెమ్మదిగా సాగర్తో. గౌతమ్ వర్ష సాగర్ని చూస్తూ, మీ ఇద్దరికి పరిచయం ఎలా అని అడుగుతాడు. సాగర్ వర్షాన్ని చూస్తూ, మా ఇద్దరిని ఒక ఫుల్ బాటిల్ కలిపిందిలేండి అని చెప్తాడు చేతితో చూపిస్తూ. వర్ష, సాగర్ గారు నేను ఫుల్ తాగలేదండి, ఓన్లీ రెండు పెగ్గులు మాత్రమే తీసుకున్నా అంతే అని చెప్తుంది కోపంగా. అందరూ ఉన్న సంగతి మర్చిపోయి గౌతమ్ శశిలు ఒకేసారి, ఏంటి వర్ష నువ్వు మందు తాగుతావా అని అంటారు. ఆ మాటకి నాలుక కరుచుకొని సాగర్ వెనక్కి వెళ్ళి తన షర్టు పట్టుకొని కళ్ళు మూసుకొని నుంచుంటుంది వర్ష. సాగర్ తడబడుతూ, నాకు కొంచెం పని ఉంది వర్ష, నీకు ఒక పని చెప్పాను కదా చేసావా అని అంటూ వర్ష చేయి పట్టుకొని బయటికి లాక్కొని వెళ్తాడు. గౌతమ్ శశిలు ఒకరిని ఒకరు చూసుకుంటూ, శశి వీళ్ళిద్దరి వ్యవహారం తేడాగా ఉంది అని అంటుంది. గౌతమ్, నాకు కూడా డౌట్ కొడుతుంది శశి, క్లియర్ చేసుకుంటే పోలా అని అంటుంది. గౌతమ్, ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఇద్దరు ఒకేసారి డిటెక్టివ్ భరత్ని చూస్తారు. భరత్, నేను ఇప్పటి వరకు ఇలాంటి విషయాల్లో వేలు పెట్టలా. శశి, అయితే ఇప్పుడు పెట్టు. భరత్, ప్లీజ్ గౌతమ్. గౌతమ్ శశిని చూస్తాడు. శశి తన చేతిలో ఉన్న కత్తిని చూపిస్తుంది. భరత్ వాళ్ళని గమనించి చేతులు జోడించి, వద్దు తల్లి, ఇప్పుడే నీ ప్రతాపం చూశాను, దాన్ని నా మీద ప్రయోగించకు, నీ పని తప్పకుండా చేసి పెడతాను బంగారం అని చెప్పి సూర్య చెవిలో, ఎలా భరిస్తున్నావు సూర్య తనని అంటూ అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు. సూర్య ఆకాశలు మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ శశి చెయ్యి పట్టుకొని బయటకు తీసుకొని వస్తాడు. శశి, ఏంటన్నయ్య? గౌతమ్, సారీ శశి, నేను నిన్ను సూర్య విషయంలో చాలా మాటలు అని బాధ పెట్టాను. సూర్య మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలిసి కూడా నిన్ను హర్ట్ చేశాను. I'm really sorry Shashi అని చెప్తాడు బాధగా శశి చేతులు పట్టుకొని. శశి, అయ్యో అన్నయ్య బాధపడకండి, సూర్య అంటే మీకు ప్రాణమని, తన తర్వాతే మీకు ఎవరైనా అని నాకు తెలుసు. తనకు ఏమన్నా అవుతుందనే భయంతో బాధతోనే మీరు అలా మాట్లాడారు. అయినా మీకు కూడా నేనంటే ఇష్టమే కదా. నాకు సూర్య ప్రేమ కన్నా మన అన్నా చెల్లెళ్ళ బంధమే ముందుగా మొదలైంది. సో అన్నా చెల్లెళ్ళ మధ్యన సారీలు ఉండకూడదు అన్నయ్య అని చెప్తుంది. మినిస్టర్ దేవేంద్ర అరెస్ట్ అని మీడియా ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ ప్రతి ఒక్కరి నోట హాట్ టాపిక్గా అయింది. అది చూసిన ప్రకాష్ వర్మ దేవేంద్ర పిఏ గురునాథంకి ఫోన్ చేసి విషయం కనుక్కుంటాడు. Gurunatham, yes sir, A C P Venkatakrishna Devendra సార్ని అరెస్ట్ చేశాడు.
నేను మన లాయర్తో కలిసి బెయిల్ కోసం వెళ్తున్నా. ప్రకాష్ వర్మ హా ఓకే, నేను కూడా వస్తున్నా అని చెప్పి తను కూడా బయలుదేరుతాడు. కోర్టులో దేవేంద్ర బెయిల్ పిటిషన్ రద్దు చేయబడుతుంది. దేవేంద్ర, ఏం లాయర్ అయ్యా, కనీసం బెయిల్ కూడా తీసుకురాలేకపోయావు, ఇంకా నా కేసేం వాదించి నన్ను బయటికి ఎలా తీసుకొస్తావు? ఒట్టి దద్దమ్మవి నువ్వు, ఎందుకు పనికిరావు అని నోటికి వచ్చినట్లు తిడుతూ ఉంటాడు. లాయర్, సార్ ఇప్పటి వరకు నేను మీకు సంబంధించిన ప్రతి కేసులోనూ గెలిచాను, ఆ సంగతి మర్చిపోతున్నారు మీరు. దేవేంద్ర, ఆ గెలిచావులేవయ్యా, ప్రతి ఒక్కరిని నేను మేనేజ్ చేసుకుంటూ వచ్చాను కాబట్టి నువ్వు గెలిచావు, లేదంటే నా తెలివి ముందు నువ్వెంత అని లాయర్ మళ్ళీ నోరు ఎత్తకుండా చివాట్లు పెడతాడు. లాయర్ మనసులో, ఒరే దేవేంద్ర, పోయి పోయి ఆ ఏసీపీ వెంకట కృష్ణకు దొరికావు, నీ వీరంగం నా దగ్గర కాదురా, వాడి దగ్గర వెయ్యి, అంత తేలిగ్గా వదిలిపెట్టే రకం కాదు వాడు అని తిట్టుకుంటూ ఉంటాడు. దేవేంద్ర, రేయ్ ప్రకాష్, హోమ్ మినిస్టర్తో మాట్లాడు, నేను వాడికి చాలా సహాయం చేశాను, తప్పకుండా బయటకు తీసుకొస్తాడు నన్ను. గురునాథం మధ్యలో కల్పించుకొని, సార్ నేను హోమ్ మినిస్టర్ని కాంటాక్ట్ చేయాలని చాలా ట్రై చేశాను, కానీ ఆయన కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు అని చెప్తాడు. దేవేంద్ర, ఛ, ఎంత వాడుకున్నాడు నన్ను, నాకు అవసరమైనప్పుడు ఒక చిన్న సహాయం కూడా చేయడం లేదు దొంగ అందరూ. వెంకట్, ఏం మినిస్టర్ గారు, హోమ్ హోమ్ మినిస్టర్ గారు లైన్లోకి రావటం లేదు అనుకుంటా అని అంటూ నవ్వుతాడు. దేవేంద్ర, ఓయ్ ఏసీపీ, నా గురించి నీకు పూర్తిగా తెలియకుండా మాట్లాడుతున్నావు. వెంకట్, చాలు మినిస్టర్ గారు, ఇంకా మీ గురించి తెలుసుకోవటానికి ఏముందని మళ్ళీ మళ్ళీ తెలుసుకోవటానికి, గుర్తు చేసుకోవటానికి అదే మన రామాయణం మహాభారతమా అని చెప్పి, లాయర్ గారు, ప్రకాష్ వర్మ గారు మీరు వెళ్ళిపోతే నాకు కొంచెం మినిస్టర్ గారితో చాలా పని ఉంది అని చెప్పటంతో ప్రకాష్ వర్మ బాధగా లాయర్తో కలిసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెంకట్, ఇప్పుడు చెప్పండి మినిస్టర్ గారు, ఎందుకు చేశారు ఇదంతా? చివరికి మీరు బాగుకున్నది ఏమిటి డబ్బా అని ఇప్పుడు మీరు ఏ రకంగానూ సహాయపడదు లేక పేరు ప్రతిష్టలు, అసలు నీకు మంచి పేరు లేదు కదా, ఇంకా ఆ పేరుకి గొప్పతనం ఏముంది? కుటుంబమా లేక అయిన వాళ్ళు? నీకు ఒక్క తమ్ముడు తప్ప ఇంకెవరూ లేరు కదా, మరి దేనికోసం ఇదంతా? వెంకట్, ఓ మౌనమే నీ సమాధానం అయితే నేను చెప్పేది కూడా వినండి. మీరు చేసే చేసిన పనులన్నిటికీ నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి. సో మీకు ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది. చచ్చే ముందు కనీసం మీరు చేసిన తప్పులకి బాధపడటం నేర్చుకోండి. అప్పుడైనా మీ మనసు చచ్చిపోయినప్పుడు కాస్త ప్రశాంతతగా ఉంటుంది. దేవేంద్ర దేవేంద్ర మౌనంగా ఉండిపోవటం వెంకట్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సూర్యని హాస్పిటల్ నుండి ఇంటికి షిఫ్ట్ చేస్తారు. సూర్య గౌతమ్లు ఆకాశ్, స్రవంతి, శశిలను బలవంతంగా తమతో పాటు ఇంటికి తీసుకువస్తారు. సాగర్, దేవేంద్ర ఇంటికి వెళ్ళిపో.